ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తుందా ఐదని చూసేవాళ్ళు ఎవరికైనా కానీ వీళ్ళు చేసే పని ఏంటంటే, ఎవరెవరు ఏ ఏ శాఖలో ఏ ఏ మంత్రులు అవినీతి చేశారు, వాళ్ళని దొరకాలి, దొరకబెట్టేదానికి ముందు అది ఎంక్వైరీ చూడండి అని చెప్పి అధికారులకు చెప్పారేమో అని చెప్పి బయట సర్కిల్స్లో అయితే వార్తలు వినపడతా ఉన్నాయి. ఒకవేళ ఏమీ దొరకకపోతే వాళ్ళ మీద మనం ఏ అలిగేషన్ మీద మనం చర్యలు తీసుకోవచ్చు, ఎట్టి పరిస్థితులు వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోవాలి అనే ధోరణిలో ప్రస్తుత ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి పూర్తి స్థాయిలో ప్రజల్లో కూడా అదే చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది, బయట కూడా అదే అనుకుంటా ఉన్నారు జనాలు. అందులో భాగంగా టార్గెట్ లిస్ట్లో కొంతమంది మంత్రులు, మాజీ మంత్రులు ఉన్నారు. వాళ్ళందరిని ఎలాగైనా కానీ లోపలేసేసేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేసేసేయాలి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని అణగదొక్కాలి అని ఇప్పటి నుంచే డైరెక్షన్లోనే మూవ్ అవుతున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే బయట జరుగుతున్న దాడులు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేస్తారు. ఈరోజు వాళ్ళకి పవర్ లేదు, కానీ ఇప్పుడు కాదు, పదేళ్ళకైనా రాదా, ఐదేళ్ళకైనా రాదా? లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఈ ఐదేళ్ళు చక్కగా పూర్తి స్థాయిలో పరిపాలిస్తుందనే నమ్మకం ఉందా? మధ్యలో ఎప్పుడైనా కూలిపోయి పార్లమెంట్ ఎలక్షన్, బై ఎలక్షన్స్ వస్తే గేమ్ చేంజ్ అయినట్టే కదా. అది రెండేళ్ళకి వస్తో మూడేళ్ళకి వస్తో తెలియదు, ఖచ్చితంగా గేమ్ చేంజ్ అయినట్టే. ఈలోపే చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలు పండినా కూడా గ్యాప్ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా డిమాండ్ అనేది నిన్న రాజ్యసభలో, లోక్సభలో ఒక అడగటం మొదలు పెట్టేసింది. వీళ్ళు ఇంకా అడగలేదు. అంటే ప్రజల్లో ఆల్రెడీ కొంత నెగిటివిటీ అనేది ఇక్కడ జనరేట్ అవుతూ వస్తుంది. పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రయోజనాలు ఏ రకంగా కాపాడుతూ ఉంటారు, మీరు కోయలేషన్ గవర్నమెంట్లో ఉన్నారని చెప్పి ఆల్రెడీ చర్చనీయాంశం వస్తుంది. మ్యాక్సిమం జనాలు అనే టాపిక్ని బట్టి నితీష్ కుమార్ గారికి, లేకపోతే ఇటుపక్క వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళిద్దరు మెజార్టీతోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫామ్ అయింది. అంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ఫామ్ అయింది. ఎప్పుడు పడిపోద్దో తెలియదు. వీళ్ళిద్దరిలో నితీష్ కుమార్ నమ్మదగిన వ్యక్తి కాదు, చంద్రబాబు నాయుడు గారు నమ్మదగిన వ్యక్తి కాదు. అయిపోయా అయిపోయా. ఇప్పుడు నేననే మాట ఏంటంటే, ఇప్పుడు ఈ పరంపరలో ఈ వ్యక్తిగత హననాన్ని, వ్యక్తిగత దూషణలు పూర్తి స్థాయిలో లోపలేసేయాలనే ఆలోచనతోటి మొదలవుతున్న ఈ కొత్త ప్రభుత్వానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు టార్గెట్, అది అందరూ తెలిసిందే. అందులో భాగంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది ఎర్రచందనం దొంగలు నేపాల్ దగ్గర ఆపారు, అవి ఎట్లా రిటర్న్ తప్పియాలి ఐదు అని చెప్పి నేను నా ఫైల్ నా దగ్గరకు వచ్చింది ఐదు అని. నాకు మైండ్ పోయింది. ఎక్కడో ఆపిన ఎర్రచందనం దొంగలు దానికి ఫైళ్ళు ఉంటాయి అక్రమంగా తరలించేదానికి.
అక్రమంగా ఒక వస్తువు ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తుంటే దాని ఫైళ్ళు ఉంటాయి. అది అటవీ ప్రాంతంలో కొట్టేసిన ఎర్రచందనం దొంగలకి స్లిప్ స్లిప్లు ఇస్తారా? అవి ఏలే అని గ్యారంటీ ఏంటి? నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు, వాళ్ళని తెచ్చే మార్గం చూడండి సార్ అంటే దాని మీద ప్రస్తావన లేదు. రెండోది సార్ సుగాలి ప్రీతి గారు అంశం ఏంటి సార్ అంటే దాని మీద మాటలు లేవు. ఫైనల్గా మీరు కక్ష సాధింపు ధోరణిలో మీ ప్రభుత్వం నడవటం మాత్రం మీలాంటి వ్యక్తిపైన యువత, ఇక పూర్తి స్థాయిలో ఎంతోమంది ప్రజలు, న్యూట్రల్ పీపుల్ అందరూ ఆకాంక్షలన్నీ మిమ్మల్ని చూసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అందులో నేను ఎట్టి పరిస్థితులు మాట దీంట్లో మార్చను. Because Pawan Kalyan plays a key role. అంటే పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఈ గవర్నమెంట్ను నిలబెట్టింది. అటువంటి పవన్ కళ్యాణ్ని పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేసే పద్ధతులు మీరు కూడా కక్ష సాధింపు ధోరణిలో వెళ్తే ఉపయోగం ఏంటండి? ఉపయోగం ఏంటి? దీనిపైన మిథున్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఇప్పుడు ప్రభుత్వం మీ చేతిలో ఉంది, ఈ ఐదేళ్ళు మీరే, మీరు ఛాలెంజ్ చేస్తున్నా, మీరు కావాలంటే ప్రూవ్ చేయండి, నేను ఎటువంటి శిక్షకైనా నేను అర్హుడిని, అసలు మాకంత కర్మ పట్టలేదు, మేము ఎర్రచందనం దొంగలు కొట్టామని అమ్మామని మీరు నిరూపించండి ఐదని చెప్పి మిథున్ రెడ్డి గారు కూడా ధీటైన సమాధానం చెప్తూ ఇంకో చురక ఒకటి అందించాడు. దీక్షలో ఉంటూ ఇటువంటి అవాస్తవాలు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అండి పవన్ కళ్యాణ్ గారు అని మాట్లాడాడు. మనం దీక్షలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు అవాస్తవాలు మాట్లాడటం మంచి పద్ధతి కూడా కాదు. బహుశా అది పవన్ కళ్యాణ్ గారికి హిందూ మతం పైన, హిందూ వ్యవస్థ పైన, ఇటువంటి అన్నిటిపైన గౌరవ మర్యాదలు ఉన్న వ్యక్తిగా తనను తాను సంబోధించుకుంటూ ఉంటాడు. కానీ ఆలోచించాల్సిన విషయం, పవన్ కళ్యాణ్ గారు మీరు ఖచ్చితంగా మారండి, అధికారం మీ చేతిలో వచ్చింది, ఒక నెల మీకు ఇంకా పూర్తయిపోయింది, ఇంకా మీకు యాభై తొమ్మిది నెలలు ఉన్నాయి, మీరు పనిచేస్తాను యాభై తొమ్మిది నెలలు అన్నాడు. దయచేసి దాని మీద ఫోకస్ పెట్టండి, మీరు బాగా పనిచేయండి, ప్రజల చేత శభాష్ పవన్ కళ్యాణ్ అనిపించుకోవాలి, అదే మా తాపత్రయం. మేము కూడా అదే భావిస్తున్నాం. Because Pawan Kalyan అనే ఒక వ్యక్తిని నమ్మి లక్షలాది మంది నిరుద్యోగులు నమ్మారు, ఆయన వెనక నచ్చాడు, యువత అందరు కళలు ఆయన మీద పెట్టారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఏదైతే బాధ్యత ఉందో పవన్ కళ్యాణ్ గారికి అంతకు మించిన ఎక్కువ బాధ్యత ఉంది. ముప్పై మూడు వేల మంది అమ్మాయిల తల్లిదండ్రులు మీ మీద ఆశ పెట్టుకున్నారు. సుగాలి ప్రీతి అనే ఒక అమ్మాయి ఒక తల్లి మీ మీద ఆశ పెట్టుకుంది. ఇవన్నీ మీరు సాల్వ్ చేయండి దయచేసి.